చంద్రబాబు గురించి పూసగుచ్చినట్టుగా శ్యామల చెప్పింది. ఈ మాటలు వింటుంటే అక్షర సత్యం అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రస్థానం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ మొదలుకొని ఎప్పుడైతే ఎన్టీ రామారావు పార్టీని ఎస్టాబ్లిష్ చేసిండో నైన్టీన్ ఎయిటీ టూలో, అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు చేసే ప్రతి పనిని ఏ విధంగా ఉంటుంది అనేది మన శ్యామల మాటల్లో వినొచ్చు. ఎందుకంటే శ్యామల చెప్పే ప్రతి మాటలో సత్యం ఉంటుంది. ఈ చంద్రబాబు నాయుడు చేసే ప్రతి తప్పును వేరే వాళ్ళ మీద, పక్క వాళ్ళ మీద దొబ్బి పక్క వాళ్ళని ఏ విధంగా నాశనం చేయాలి, పక్క వాళ్ళని ఏ విధంగా అక్రమ కేసులు బనాయించాలి, అక్రమ కేసులలో పక్క వాళ్ళని ఎట్లా నెట్టాలి, ఎంతసేపు ఉన్నా తన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడం, తన తప్పులన్నిటికీ ఆధారాలు లేకుండా చేయడం చంద్రబాబు స్టైల్. ఎవరైనా ప్రశ్నించి నాలాంటి వాళ్ళు డైరెక్ట్గా అటాక్ చేసే ప్రయత్నం చేస్తే మాటల ద్వారా, వీళ్ళను మాటల ద్వారానే ఏ విధంగా నోరు మూపియాలి, వాళ్ళ మీద కేసులు ఎలా పెట్టాలి, కొంతకాలం జైళ్ళల్లో ఎలా బంధించాలి, ఇలా అనేక విషయాలు పక్కా ప్రణాళికతోని చంద్రబాబు నాయుడు ఆలోచనాపూర్వకంగా ఒక పక్కా ప్రణాళికతోని ప్రతి కార్యక్రమాన్ని రూపొందించుకుంటాడని చెప్పి శ్యామల చెప్తున్న మాటలు అక్షర సత్యం. ఆ విషయాన్ని మీరు గుర్తించాలి, తెలుసుకోవాలి. ఈ ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు నిజం కాదు, ఆయన చెప్పే ప్రతిదీ కూడా అబద్ధం అని తెలుసుకోగలిగితే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అయితే తప్ప చంద్రబాబు తెచ్చే కంపెనీలని అవని ఇవని చెప్పే ఇవన్నీ కూడా లాలూచీ మాటలుగా మీరు స్వీకరించాల్సిన అవసరం ఉంది.